హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో హోమ్ సిరీస్లో భాగంగా teak wood గురించి తెలుసుకోబోతున్నాము. teak wood ఎన్ని రకాలు ఉంటాయి అండ్ ఈ మధ్య మెయిన్ డోర్ చుట్టూతా మరియు దేవుడి రూమ్ చుట్టూతా ఆర్చులు పెడుతున్నారు కదా, అవి కూడా ఎన్ని రకాలు ఉంటాయి, వాటి ప్రైజెస్ ఎంత ఉంటాయి, నార్మల్ వుడ్లో చేసుకుంటే ఎంత ప్రైజ్ అవుతుంది, teak వుడ్లో చేసుకుంటే ఎంత ప్రైజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ type
ఫోర్ బై త్రీ కాదు కదా, అదే four by three.
internal four by three thirty five hundred వస్తాయి మామూలు మీడియం అయితే.
అంటే హైట్ సెవెన్ కదా,
సెవెన్ ఫైవ్ వెడల్పు త్రీ ఫీట్ వస్తుంది.
Seven three thousand five hundred అవుతుంది.
original టేకా ఇది?
త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది.
ఒరిజినల్ టేకా?
కాదు కాదు,
ఒరిజినల్ teak wood అమ్మా, ఒరిజినల్ teak వుడే. టేక్ అంటే ఒరిజినల్ టేకే, but Indian teak African teak. ఇది ఆఫ్రికన్ ఇంపోర్ట్ వస్తుంది మనకి.
ఇండియన్ టేక్ ఎంత వస్తుంది?
ఇండియన్ teak మనకి seven thousand five hundred rupees start, empty wood.
అయితే మాకు ఇంటర్నల్ ఏమో ఇట్లాంటివి తీసుకుందాం అనుకున్నాను.
Okay,
ఇది అంటే three thousand five hundred with
మనకి వైట్ వస్తుంది. మనకి ఇంటర్నల్ కాబట్టి పెయింటింగ్ పర్పస్ కాబట్టి మనకి వైట్ వస్తుంది. ఇంకొంచెం కలర్ కావాలంటే అవసరం లేదు, మీరు పెయింటింగే కదా, పాలిష్ ఉంది లోపల,
పాలిష్
లోపల చూపండి, పెయింటింగే కదా, మనకి ఇట్లా వైట్లో వచ్చేస్తుంది, సరిపోతుంది మనకి ఇంటర్నల్ చౌకటి సరిపోతుంది.
పాలిష్ ఏం లేదు. ఇదేం ఇది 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 ఇది
ఇదంతా గానా, ఇదంతా గానా టేక్ అంటాం. ఆఫ్రికాలో గానా టేక్ అంతా వస్తుంది.
ఇట్లాంటిది అయితే
ఇదైతే కాస్ట్లీ వస్తుంది మనకి,
ఎంత పడుతుంది?
ఫార్టీ టూ హండ్రెడ్ వరకు పడుతుంది,
ఇంక్లూడింగ్ జిఎస్టీ
ఇంక్లూడింగ్ అలా ఇచ్చేస్తాం మొత్తం మీకు కంప్లీట్.
ఫ్రేమ్ చేసి ఇస్తారా?
మీకు ఫార్టీ టూ హండ్రెడ్లో తయారీ ఇస్తాం.
ఫ్రేమ్ ఇస్తారు
మీరు ఎందుకు తీసుకుపోయే ట్రాన్స్పోర్టేషన్ మీకు చార్జెస్.
చెప్తా, అందుకోసం మేము మాదే ఉంటుంది కదా.
ఫార్టీ టూలో గానా టేక్ వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గానా ఏంటంటే మనకి ఇంచుమించు ఇండియన్ టికెట్ ప్రాపర్టీస్ ఎట్లా ఉంటాయో అంత వెయిట్, అంత లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఆఫ్రికా
ఇంకో టేక్ ఏమన్నా బర్మా టేక్ ఉంటుంది కదా, అది లేదా?
బర్మా టేక్ లేదు ఇప్పుడు, లేదు, ఆప్షన్ బంద్ అయిపోయి టెన్ ఇయర్స్ అవుతుంది.
లేదా? దీని తర్వాత నెక్స్ట్ క్వాలిటీ ఏమన్నా?
దీని దీని తర్వాత సుడాన్ టేక్ అని వస్తుంది, అది లేదు.
మీరు ఎయిటీన్ హండ్రెడ్ తాగారు కదా, ఇదేనా?
ఎయిట్ హండ్రెడ్ ఇదే, ఇది ఎయిట్ ఇది ఎయిట్ హండ్రెడ్ది, ఇది ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ది.
ఇదే ఇది ఇదేం ఇదేం క్వాలిటీ ఉంటుంది?
ఇది ఆఫ్రికన్ టేక్. ఇది ఇది మనకి పద్దెనిమిది వందల రూపాయలు గన్ ఫీట్.
ఇది ఎంత వస్తుంది రేటు? ఎంత పడుతుంది ఫ్రేమ్? ఫ్రేమ్ ఎంత పడుతుంది?
ఫ్రేమ్ అదే థర్టీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది పడుతుంది, ఇది ఫార్టీ టూ హండ్రెడ్ పడుతుంది
ఇది ఇది ఆహా, అంత సెవెన్ హండ్రెడ్
అంతే.
వస్తే ఇవేమో ఇక్కడ తీసుకుందాం లోపల ఇంటీరియర్ ఇంటర్నల్.
ఓకే ఓకే ఓకే
ఇదేమో అక్కడ నుంచి టేక్ తెచ్చుకొని చేపించుకుందామని ప్లాన్ అన్నట్టు మెయిన్ డోర్.
సరే చేద్దాం. అంటే మీ చాయిస్ అట్లా అంటే మీకు కావాలంటే మీరు చేస్తాం. తర్వాత మీకు రెండు పక్కల డోరు మెజర్ వచ్చింది అనుకోండి, అట్లా చేయించేస్తాం.
మెష్ డోర్ ఎంత అయితే? మెష్ డోర్ ఎంత అవుతుంది?
మెజర్ అంటే మనం ఇంకా మనకి ఎట్లా ఏ వుడ్ వాడితే అట్లా మామూలుగా వుడ్ని బట్టి.
మెయిన్ డోర్ దాన్ని వుడ్ని బట్టి వేయలేదు కదా.
దీని మీద ఇవి ఇట్లా గుడి గుడి వస్తుంది, గుడి వస్తుంది కదా,
చేసిరా? ఓకే ఓకే, ఇది పెట్టి ఇట్లా పెడతారా?
టెంపుల్, టెంపుల్ది అమ్మవారి గుడి, చిత్తారమ్మ టెంపుల్, ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి వాటి.
ఓకే,
ఓకే, అర్థమైంది.
అర్థమైందండి, అవన్నీ అవే కదా.
అవన్నీ అట్లా వస్తాయి. ఈ ప్యూర్ ఇండియన్ teak అంటే ఇట్లా వస్తుంది అన్నమాట. మీకు కట్టి అనేది ఇట్లా వస్తుంది. ఇందులో మీకు త్రీ ఫోర్ వెరైటీస్ ఉంటాయి.
పలాషా టెక్
మీకు మీకు తక్కువలో వస్తాయి. మీరు అంటే రేట్ అంటారు four thousand five hundred five thousand రూపీస్లో అనేది మీకు నార్మల్ టేక్ వస్తుంది.
మధ్యలో వేస్తాయి కదా.
నార్మల్ టేక్ వస్తుంది. మీకు ఇండియన్ ప్యూర్ అంటే minimum seven thousand five hundred నుంచి స్టార్ట్ అవుతుంది. నెంబర్ వన్ ఉంటుంది మళ్ళీ మీకు.
ఇదేం రేటు?
విన్నారు కదా, మంచి టేక్ అయితే seven seven thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉంటుందంట. ఇప్పుడు మనము ఆర్చులు చూస్తున్నాం అన్నమాట. చూసారు కదా, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. వీటికి సపరేట్ షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఆల్రెడీ రెడీ చేసి పెట్టి ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా మనం ఏదైనా డిజైన్ చెప్తే అవి కూడా చేస్తారు. సో ఇందులో ఉన్న డిజైన్స్ అయితే ఏ ప్రైస్లో ఉన్నాయి అనేది వీళ్ళని అడుగుతాను. సో వాటిని బట్టి మీరు రేంజెస్ ఎంత ఉన్నాయి అనేది తెలుసుకోండి. ఇంకా
ఆ పైన పైన కూడా
ये बनाया अपन ऐसा झाड़ अपने को बना
ఆ,
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి
ఇటు ఓం ఉంది. ఇది ఎంత అండి సైజు?
तो फोर फीट है वो, हाँ four feet three inch,
फोर फीट है क्या? ये क्या कॉस्ट हो गया?
twelve thousand five hundred है।
वो पूरा सेट।
हाँ पूरा सेट है, एट थाउजेंड है।
టేకా
हाँ teak wood पूरा
ये क्यों, कौन सा टेक है?
teak wood, अपना अफ्रीकन teak wood है।
अफ्रीकन टेक होगा।
ఇండియన్ టేక్
इंडियन teak का बहुत महंगा रहता है।
नहीं आप, मैं इंडियन टेक लेके आए तो लेके आए तो कर सकते हैं क्या?
हाँ इंडियन teak बोले लेके आ रहे क्या आप? हाँ कर सकते हैं, करके दे देंगे दे देंगे।
करके देता है।
చేయడానికి ఎంత తీసుకుంటుంది?
ये करने के लिए कितने लेते हैं?
वो अलग है, अभी डिजाइन के हिसाब से, डिजाइन कैसा है
वो पकड़ ये ये डिजाइन जैसे एग्जांपल ये डिजाइन
साइज के हिसाब से भी है, फिर साइज कैसा है कितना है
यही चीज़ पकड़ लो।
करके दे देंगे।
हम्म, ये सेम हम्म करके देखिए कितना लेता है अप्रोक्सीमेटली बोला।
सेम डिजाइन है सर। बता
ये घर अभी पूरा नहीं हुआ, अभी स्लैब हो रहा है इधर ఇక్కడ होने जो है। ये क्या साइज है? फोर है।
हाँ four feet three inch, fifty one inch है टोटल ऐसा।
हम्म क्या है, मशीन कटिंग है क्या?
नहीं नहीं वो हैंड कटिंग है, मशीन कटिंग है।
ये मशीन कटिंग है। मशीन कटिंग में नीट नीट नहीं आता है ना।
नहीं मशीन कटिंग नीट आता, थ्री डी आता पूरा। देखो ऐसा उसका देखो अभी
నీట్గా వచ్చింది.
इसलिए ऐसा कैसा पूरा
ये कितना है?
ये फाइव थाउजेंड फाइव हंड्रेड है।
ये सिर्फ बनाने के लिए कितने लेते हैं? हम लेके आएगा।
हमारा खुद का ही है मशीन, हम ही बनाते पूरा।
मैं केक लेके आएगा बनाने के लिए।
हाँ तो सेठ बोलते उधर कितना है।
సే సేట్ని అడుగుదాం.
लकड़ी लकड़ी शाम तक रेडी कराओ।
ఇవన్నీ మిషన్ కటింగ్ ఏమో కానీ ఏర్పడతలేవు.
हम्म, ये मशीन कटिंग ఏర్పడుతుంది, మిషన్ కటింగ్ ఏర్పడతలేదు.
డిజైన్ ఆహా డిజైన్ మంచిగా ఏర్పడతలేదు.
మాన్యువల్ కటింగ్లోనే. ये मैनुअल कटिंग है क्या?
ऐसा स्क्वायर का पैर का भी है, ऐसा स्क्वायर में बना सकते हैं।
ये तो स्क्वायर स्क्वायर స్క్వేర్ కూడా
పేర్లు ఉన్నాయి తెలుసు, అందులో చూసిన మూడు. ఇట్లనే బాగుంటుంది కదా.
इधर. ये कितना है ये
साइज है rate rate four thousand five hundred है।
rate? Rate फोर फीट है ना?
हाँ फोर फीट, थोड़ा बढ़ के
ఇది ఇవన్నీ ఆఫ్రికన్ టేకేనా?
अफ्रीकन टेक है ये, अफ्रीकन टेक है ना?
अफ्रीकन टेक, पूरा अफ्रीकन टेक है।
ఇక్కడ ఇండియన్ టేక్ దొరకదు.
इंडियन टेक का ऑर्डर दिया तो बना दिया था, तो रेडीमेड नहीं है पूरा,
वो कैसा फीट होता है? उस साइड बात
वो पूरा इंडियन
इधर इधर ये दिखा था ना कुछ बड़ा वाला साइज। ये मैं वो नहीं और बैक
పెద్దది
और नेक्स्ट नेक्स्ट हाँ नेक्स्ट वाला
సైజ్ ఎంత?
ये वाला सेवन फीट है।
हम्म सेवन फीट है क्या?
हाँ
ये क्या रेट होता है?
कौन सा है ऐसा वाला जो हैंड कार्विंग का ये वाला, ये टेन थाउजेंड फाइव हंड्रेड का है।
हम्म आपने पकड़ा ना वो वाला। हम्म नेक्स्ट वाला
हाँ कितना आठ डंडा?
टेन थाउजेंड फाइव.
हाँ ना लाल स्क्वायर वाले भाई सेम है, ये दोनों सेम है।
हाँ, इसका टेन थाउजेंड और दूसरे वो भी सेम है ना? सेवन फीट है ना?
हाँ हाँ अरे आठ फीट है नौ फीट है, आठ फीट है।
एट फीट ఏడున్నర.
हाँ एट
Okay, seven and half. Okay, next one
आठ फीट है।
next ये कितना रेट है?
हाँ सेम है नहीं गणेश।
ये वाला एट थाउजेंड फाइव.
और ये छोटा तो थर्टी है और इसका ऐसा अठारह है, ऐसा वेट तो थर्टी है, ऐसा अठारह है, ट्वेंटी फोर और पंद्रह बाई बारह।
దేవుని రూమ్ ఇట్లా ఎయిటీన్ థౌజండ్.
बोलते
ये पंचायत होती है
ఇట్లా వచ్చినాయి ఎలిఫెంట్స్.
ఏ సెట్
సింపుల్గా పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి ఆర్చులు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ డిజైన్స్ పెట్టి ఉన్నాయి. ఏదైనా నచ్చితే ఆర్డర్ ఇస్తే మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసిస్తారనమాట. ఇప్పుడు కొన్ని teakwood doors మరియు వాటి ప్రైజెస్ చూద్దాము.
టేక్ ఏం టేక్? ఆఫ్రికన్.
ఇండియన్ టేక్
ఇది టేక్ కాదు, ఇది. ఇది ఏం టేక్ బాయ్?
African
African టేక్.
ఇవన్నీ ఇంత ఫినిషింగ్ నీట్గా ఇట్లా ఇట్లా వచ్చినాయి
African
వస్తాయి.
పాలిష్ కంపెనీ నుంచి పాలిష్.
పాలిష్
ఇది ఇది సైజ్ ఎంత
Thirty six
thirty six ఇట్లా సిక్స్ సెవెంటీ ఎయిట్ ఆరు ఆరు బై మూడు.
ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్.
ఇది ఇది కూడా ఆఫ్రికన్ టేక్.
ఇది ఏమంటారు, అది కార్వింగ్ వచ్చింది కదా, మామూలుగా ప్లేన్ ఉంటుంది.
ఫినిష్ చేయకముందు ఫినిష్ చేయకముందు అంతే.
ఫినిషింగ్ లేకుండా
డిజైన్ నార్మల్ డిజైన్. ఇది ఇండియన్
ఇది ఇండియన్ టేక్
కొద్దిగా గీతలు ఎక్కువ ఉంటాయి ఇండియన్ టేక్.
కరెక్ట్ రావన్నట్టు అన్న. ఇది ఏం కంపెనీ?
sixteen thousand seven hundred plane ఇది.
సో చూసారు కదా, కొన్ని డోర్స్ కూడా చూపించాను. ఇంకా ఇందులో అన్ని డబ్ల్యూపీసీ డోర్స్, లామినేటెడ్ డోర్స్ అవి కూడా ఉన్నాయి. కానీ మీకు ఆల్రెడీ ఆ వీడియో పెట్టాను కాబట్టి ఇందులో ఏం చూపించట్లేదు ఇంకా. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.